నాకు పిచ్చి పిచ్చి దొరికింది.
ఏందండి
ఇంద్రా
చెప్పండి.
ఏం పేలా
నీ పెన్న చల్లకుండా ఎగ్గరికి ఎగ్గిరి బండి
గజల బండి అనుకోవాలి.
అలా అలా
అరే నీకా రందునా అనే
రంగు లేకుంటే భర్త నాకు రంగు లేడా నాతో నన్ను ఎవరైతే పెడితే వేస్తో
ముండా ఏరా ఆ లంజ పుట్టుడే మా అవ్వగణాన్ని పుట్టింది మా చెల్లె లంజే.
చెప్పు ఏమైంది? ఏమి చెల్లెలంటే అంతేనా? మీ అవ్వ ముండ ముసల్తానికి దసరా కన్నా పిల్లలు కన్నది. ఆడ వారెత్తే ఎవరు దాదాలి ఎవరు పెంచాలో అంటాను.
అందుకే కాబట్టి కాట్నంలో వారేరు అంటే మా కన్నతాన్ని కాట్నంలో వారేలే తీసుకొని వచ్చిండు.
ఏ ముసలి గుంజిగాడు వాడు ముసలి తాడు లంచ కొడుకు ఎందుకు ఇది నా కారాటానికి తీసుకొచ్చి నాకు తలగ పెడతాడు. ఇక
ఏంటి
కోరి తీసి నా చేతిలో పెడతాడు లంచ కొడుకు.
మరి
నాకు నాకే తిప్పాలి మళ్ళా.
ఎప్పుడు నీ కాలింగ్ వస్తానా నీ మోగబాయి అని 4 దిక్కులు పోతా 4 దిక్కులు అని వస్తా.
అంతేనండి.
నా కన్న తండ్రి నీ దగ్గరికి వస్తాడు.
అత్తాడు.
కొడుకా ఇవాళ మరి కొడలా నా కొడుకు అన్నాడు. అవలేని బిడ్డ మని అయ్యనున్న ఆడదానికి వస్తానా బిడ్డ సాగు అని నీ చేతిలో పెడతాడు. నన్ను కాదాని దగ్గర ఇచ్చినావు అనుకో,
అంటే ఏం చేయాలి? పోయన్నా పాలు
ఏ పాలు బందు
పోతా. అయ్యో
అద్దు పోతా అంటున్నావు.
ఏం చేయాలి?
పాలు పోయద్దు,
పోయా
తానమైన తానమైన లంజశీలకు
తాను పోయొద్దంటవా?
పోయద్దు, అస్సలుగా పోయద్దు.
అస్సలకే పోతే ఏమైతుంది? పో దేవుడు, పో రాములు, పో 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 దేవుడు.
పేయింది పెట్టుకో, పేయింది పెట్టుకో, పేయింది పెట్టుకో.
ఏంటి రా గుంజిగా ఏం చేయాలి?
ముక్కు పిల్ల
అవసరం టైట్ పెట్టరా గుంజిగా, టైట్ పెట్టడం తల లూజు పెట్టే వరకు కూసిపోవట్టే వరకు పెట్టవయ్యా, టైట్ పెట్టవయ్యా.
ఏంటిదే టైట్ పెట్టేది ముక్కు పుల్ల.
ముక్కు పుల్ల దిమ్మి ఇవి క్యారెట్ అయితే ఊసిపోతాండి. చెప్పు
అందుకే కాబట్టి పాలు పోయద్దు, స్నానం పోయద్దు, మాటలు ఉండటద్దు. ఆ లంచ్ ఇసుకపోయి ఎక్కడన్నా వారెత్తే మా కన్న తండ్రి కాదు.
అంతే. ఏం అరటం అరట పాడు వాడు మనకి ముసలి గుంజిగా దాని చంపిరాండి తప్పిండా?
ఇలా కన్న తండ్రి కుప్పేత కొడుకులు తిని తీరాలే, అప్పేత కొడుకులు కట్టు తీరాలే.
అంతే అంతేనండి.
మా ఏళ్ళ కొడుకు ముండకచ్చి వెళ్తాడు వాడు.
వాడెట్టు వెళ్తాడు వాడు ముసలి తాడే పైకి కాచే పెత్తాను నీది, నువ్వు రాజు నేను రానని
అందుకే కాబట్టి ఇంటికాడ పెత్తాను, కచ్చేరి కాడ పెత్తాను నాది, ఇంటికాడ పెత్తాను నీది.
అంతే.
అప్పుడు సత్యశీల మారాదు.
నాయా మొగుడు ఆయన కదా,
ఏ గిక్కన్నా
మోరే ఓయ్యా కావతులే ఓయ్యా నా మోని కాళ్ళు నీ కాళ్ళు ఒక్క తీరునే.
ఏ ఆయన నా తేడా లేదా? ఏ నీ అమ్మకు పిచ్చి పిల్ల దొరికిందాను.
ఏ అట్టే ఉన్నాడు అనుకుంటా. అయ్యో
నా పిల్లని దగ్గర కన్న తన దగ్గర ఎక్కని భార్య భయం చెప్పుడు నా సత్య శీల మారాదు.
సరే పాలు పోయద్దు, నన్ను మాడకు సవరనట్టద్దు, స్నానం పోతే అంతే కదా.
అంతే.
మట్టలు మీద కొడితే బట్టలు ఏడో ముండా అంటే నా లెక్క ఉండదు. సాధారణ లంచ కొడుకు అంటే మీ అవ్వ కైనా వారించింది ఎవడు తాకుతాడు?
నేను కత్తి కాడ వస్తాను ఇంటికాడ పైలవాని సత్యశీల మహారాజు కత్తిని వేడికి వెళ్ళిపోతానా అని. పొడిచే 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 పొద్దు పొడిచేరా నాగులు నాగమలేదా, పొద్దు పొడిచేరా నాగులు నాగమలేదాడు. కాస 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 వెన్నెల కాసే నాగులు నాగమలేదాడు, వెన్నెల కాసే నాగులు నాగమలేదాడు. నీల వెలుగల్లా అత్త ఉన్నాడా నాగులు నాగమలేదాడు, అత్త ఉన్నాడా నాగులు నాగమలేదాడు. వాడాలి వెళ్ళేనా మేడలెళ్ళేనా నాగులు నాగమలేదాడు, మేడలెళ్ళేనా నాగులు నాగమలేదాడు. సత్యశీల మర దెబ్బ కత్తిరి వేడికి వచ్చిండు. మెట్టు మెట్టు కొబ్బరికాయ కొట్టుకుంటా రామ రామ రాజ్యం దేవదేవ దేశమైన పట్టనా రాజ్యము ఏలుకుంటా రాజుడు ఉన్నాడా.
ఆడవాళ్ళమైనా మరి పాలు వస్తలేదు. లంచ కొడుకు మా తాడు చంప పోరి చంపనట్టు చంప కూడా తీసుకొచ్చాడు. సాత్త సాత్త అన్న గుంజి వాడు ఎట్లా వస్తాడు అని చూస్తా. ఇలా పాలు పోయా, ఆ పోరికి మాడ సవరట్ట, ఆ పోరికి తానే పోయా, నేను పాలే పోయా, ఇది ఎట్లా తాగుతాడో ముసలి గుంజి వాడు చూస్తా అని పాలు బంద్ చేసి పాలు తాగి.
మరి ఆనాడు కనుకనేమి రోజు పాలు కనుక ఒక ఆడబెట్టేది, ఆ రోజు పాలు లేవి, నూనె ఒక ఆడబెట్టేది. మరి బిడ్డ చూడు, బిడ్డ సన్యవ 3 నెలల బిడ్డకు మాడగొట్టుకుంటుంది. మరి పసి పిల్లల చూడు, పొద్దున మా కనుక స్నానం పోయాలన్నట. ఆ స్థానం లేక గా బిడ్డ సీదరించుకుంటే నా కోడల దగ్గర పోయి నా బిడ్డకు నిలుగా పెట్టి స్నానం పోయివంట. స్నానం పోసి మాడ పెట్టి కనుక గిన్నె పాలు పోయివంటనా అని రాజు సురేంద్ర రాజు రానా.
పనిమడి గది పావురాల మేడలో ఉన్నది కోడలు గనక రమణీల వేడికి రాజు సురేంద్ర మహారాజు. పనిమాటి గదినైనా పైదాన మేడనేమా, పనిమాటి గదినైనా పైదాన మేడనేమా, తానల్ల వస్తా ఉన్నావో అయ్యయ్యో రమా. బిడ్డను ఎత్తుకొని తాను వస్తా ఉన్నదమ్మా, బిడ్డను ఎత్తుకొని తాను వస్తా ఉన్నదమ్మా. తాను కూడా రావే వచ్చినావో అయ్యయ్యో రామా. పనమడి గది పావురాల మీద ఉన్నది రమణీల. అమ్మ కోడాలు ముందుకైనా తానల్లా వచ్చినాడా.
ఎందుకో కొడుకు ముందర పెద్ద చల్లగా వస్తుంది పాడవాడ. కానీ ఎందుకో ఎందుకో కొడుకు వెనుకగా వచ్చేప్పుడు వస్తలేదు. కానీ ముందర పోయినప్పుడు చల్ల కొడుకు చూస్తారు ఆడుకు నీకెందుకు గుంజిగా నాకు తెలియదురా, చల్లగా వస్తుంది.
ఓవా నీ సింగిల్ పైన సింగిల్ పైన ఈ నెల తీయాలి కావాలి.
ఎందుకో ఎందుకో పాడవాడ.
కోడలా రమణీల
ఓ ఏ వారి మోసాలు గుంజిగా ఏందిరా నాకు ఇంత డిస్టర్బ్ చేస్తుంది ఇంద్ర నన్ను.
బిడ్డ, నా బిడ్డ సీదరించుకుంటుంది. నన్ను నీళ్ళు కాబట్టి నా బిడ్డకు తానం పోయావా?
ఎట్టె ఎవరు మోసాలు గుంజిగా ఏమంటావు?
నా బిడ్డ సీదరించుకుంటుందమ్మా, నీళ్ళు కాబట్టి నీళ్ళు తానం పోయావా?
తాను అమ్మా తాను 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 ఎట్ట పోయాడు నీ తాడిదేంప పో నల్లలో తాడిదేంప పో నల్లలో తాను ఉన్నారు కల్లా కొడుకు
ఇంకోటి ఉన్నాడు అనుకోని మక్కులు సాపి చేస్తాడు.
నల్ల బంది పెట్టి 15 రోజులు అయినావా?
అంతేనావా?
నీ తానం చేయకనే 12 రోజులు అవుతాను. 15 రోజులు నల్ల బంది పెట్టి నీ తానం చేయగానే 12 రోజులే.
పోనారు.
నేనే తానం చేయకపోతే నీ కంట బో ఏంది
కోడలా కోడలా, మరి నా బిడ్డ కనుక పాల కొరకు ఎడుతుంది, ఇన్ని పాలు పోయి బిడ్డ.
పాలా అవ్వా పాలేకని పాలు తలని పాలు పాడవాడ లాగాలు తెంపుకోను ఆవుల పాలు చిక్కినాయి, దుడ్డలు తెంపుకొని బర్ర పాలు చిక్కినాయి.
ఇంకా నయ్యో వచ్చి నీ పాలు తీగలే
కొంచెం నా పాలు చిక్కాను
ఏమో మర్చిపోయి పంట గట్లనే
నాకు ఛాయలేకనే ఎడ్డెక్కత్తాను.
ఏమెక్కత్తాను
ఎట్టడేవాడు.
ఎడ్డడు కాదు ఎడ్డడు ఎడ్డ ఆడితే తలకాయ వస్తాను కారటం.
ఏమో ఎక్కత్తారు కానీ తలకాయన వస్తుందా బిడ్డ?
ఓ
మరి పాలు లేవన్నావు, నీళ్ళు కాబట్టి నీళ్ళు లేవన్నావు బిడ్డ. నా బిడ్డ మాడగొట్టుకున్నా ఇంత సమరు పెట్టావా?
ఏంటిది నీ బిడ్డ నా పాడలే పని పోతుందా?
ఇంత సమరు
నీ బిడ్డ కనుక నీ సారెత్తి దుచ్చి ముచ్చి జల్లు వేసుకొని వాడలు తిరుగుతా వద్దలు తిరుగు మిండలే పోతారా నీ బిడ్డ? లంజ కడుక్క
కోడలా, ఎంత మాట నోటి కచ్చనే బిడ్డ, ఇవాళ నా బిడ్డ తానం చేసి కుర్లు చూసుకొని నూనె పెట్టుకొని కుర్లు చూసుకొని వాడల పొంటి పోతుందానవ్వా. పసిపిల్ల నా బిడ్డ ఉన్నదే నా కోడలా. కోడాలు కాళ్ళ వీణ ఒరిగినారా, కోడాలు కాళ్ళ వీణ ఒరిగినారా. అమ్మా కోడాల రమణీల రమణీల బిడ్డను తీసినాడా తీసినాడా. అమ్మ కోడాలు కాళ్ళ వీణ వేసినాడా. కోడలు రమణీల నువ్వు ఈడుగు పెద్దదానివి, వాసకి కనుకనేమి నా బిడ్డ పెద్దది ఉన్నదమ్మా. అవ్వాను నీ కాళ్ళ వీణ బిడ్డను వేసిన ఓ పసిపిల్లను అమ్మా నీ కాళ్ళ మొక్క పట్టే నా బిడ్డరా, వాళ్ళ యొక్క కర్మ కూడా వచ్చినారా. అయ్యో అయ్యో నా బిడ్డ రావే సంధ్యవ్వా, ఏం కొడుకు పుట్టినావే నా బిడ్డ. 10 నెలల కాలం వచ్చే కర్మచ్చనా కోడల రమణీల రమణీల బిడ్డ నీ కాళ్ళు మొక్కుతాను నా బిడ్డ. పసిపిల్ల వీణ పగదలితే నా బిడ్డ బతుకది. మరి ఎవ్వలేని బిడ్డ, బిడ్డ నువ్వు కొడుకుల దానే కాదు బిడ్డల దానే కాదు. నా బిడ్డ కనుక గిన్నె పాలు పోసి మాడకు పెట్టి కనుక నీళ్ళు కాబెట్టి పెడితే అమ్మా అమ్మా నా యొక్క బిడ్డనైనా సాదుకుంటే సాదుకుంటే పుణ్యమమ్మా నా అమ్మ. అమ్మ చంపుకుంటే పాపమేమో రమణీలా. అప్పుడు కనుక రాజు సురచన మహారాజు ఆ కోడల కాళ్ళ మీద పులుకు పులుకున అమ్మ కన్నీళ్ళతోనే కాదు ఓ దేవుడా కాళ్ళు కడగబట్టి కడగబట్టి
ముఖం వెళ్తావు లంచ కొడుక, నీ ముసలి లంచ కొడుక, నా కాళ్ళు మొక్కుతున్నాడు లంచ కొడుక ఆనాడు కాదు పారేర కట్ట వారేరంటే లంచ కొడుక నువ్వు సాదుకుంటా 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 లంచ కొడుక ఎట్లా చస్తావు ఎవరు గుంజిగా సత్తాను కొంచెం సాదుకోక నా కాళ్ళు అయితే ఉడకబట్టే లంచ కొడుక ముఖం లంచ కొడుక సత్తాడు ఎవరో లంచ కొడుక సత్తాను
ఏయ్
నా కాలు మొక్తాను ఏంటి?
నా కాలు మొక్కుతున్నావేంద్రా?
నా కాలే ఆకలి ఉందా?
నా కాలు ఆకలవనే, నా కాలం దుబ్బలవనే, నా కాలం గుట్ట లేస్తాయి లంచ కొడుక.
నా కాలే దుబ్బలు ఉందా? నా కాలే కుట్టా ఎత్తాయి.
అవునా గుట్ట మొక్క మించండి
నీ బుద్ధి లేదురా, నీ జ్ఞానం లే, నాకు మానవ లేదు.
సత్త బుద్ధి లేదురా, జ్ఞానం లేదు నాకు మానడు ఓ లంచ కొడుక నాకేం కూడా కాదు.
నువ్వు మానవుడు ఆయన అయితే మా అంటే కన్న తన లాంటి వాడు. మానవతో నీ గుర్రం ఇడువా.
నేను నేను కుక్కలు గుందా
మనుషులకేముంటుందో అనుకుందిగా, మనుషులకేముంటుందో లంచ కొడుకు కుక్కలు కూర్చొని మనుషులకి మీకే లంచ కొడుకులారా
కుక్కలు ఎమ్మడాడుకో కుయ్యో కుయ్యో కుయ్యో.
ఓ నిన్ను మాదిగోళ్ళు గుందా.
ఇక వేరే కుల లేరా వాళ్ళకి అప్ప చెప్తారు.
వాళ్ళు అయితేనే కళ్యాణ బిర్యానీ తింటారు, గట్టిగుంటారు.
ఏది మా చంద్రబా తాత ముఖం మీకు వెళ్తా.
నువ్వు అవ్వ పుట్టలే, నువ్వు అయ్య పుట్టలే, నీ దునపోతు పుట్టినా బాదు కట్టే ఉంది.
నువ్వు అవ్వ పుట్టలేదు, నువ్వు అయ్య పుట్టలేదు, దున్నపోదు వాళ్ళ కొడతా నేను దున్నపోదు ఉంటాను నీ తాడు వాడు మూతలకు ఉంచిగా తాత నేను తాత తాత అంటే ఎరవ లంచ కొడుక. ఆ లంచ కొడుకు మొత్తం కట్నంలో వారేరా పారే నేను తీసుకు సాదుకుంటారా ఆ తిన్నావురా నా బిడ్డను సాదుకుంటా సాదుకుంటా అంటే నువ్వు లంచ కొడుక ఏటో వస్తావు సాదుకో.
నువ్వు ఎట్ట మనిషిరా?
నువ్వు ఎట్ట మనిషిరా?
నువ్వు ఏ లెక్క మనిషిరా?
ఏ లెక్క మనిషిరా?
ఏ లెక్క లంచాను?
నేను ఏ లెక్క లంచ ఓ లంచ కొడుకు
ఏ లెక్క లంచాను?
పచ్చివాతాను రా పచ్చివాతాను గుంజిగా నేను ఇన్ని రోజులు తండ్రి ఆనే చెట్టు చెప్పు కట్టిన బతాను.
అదే ఆనికి చెట్టుకి ఎందుకు చెప్పు కడతారు?
కాయలు నింపకపోకుండా చెప్పు కడతారు.
నిన్నేమన్నా ముట్టుకోకూడదు,
నేను కట్టాలి.
ఏ సిగ్గా కట్టుకున్నాను చెప్పు కట్టరా అట్టగా అట్టగా ఇది కట్టుకో.
బేడ కట్టాలి. ఓ దీన్ని చూస్తున్నాడు ఎవడో దేస్తున్నాడు దీని అందం.
నేను చూస్తే కూర్చున్నాడు చూడలేవాడు,
ఏ నీకే వాడు తాడు దెబ్బ గట్ట కట్ట గుంజుకుంటున్నాడు అది వాడు అంతే.
వాడే దొడ్డి పెట్టాడు.
ఇగో దీనంత గిదినంత ఆడదత్తే వాడు అత్త అత్త లాగారు కూడా మడకట్ట పక్కన ఉంచుతాడు. ఇక నా అంతా ఆడదాచాడు ఏ డెక్కెత్తి అని ఒక కాలసాని తరగతి లేవని లేడు అని చూస్తా వద్దు చూస్తా చూస్తా
ఏమన్నా పాడు.
ఏమన్నా పడబడితే అరే డెక్కే కూర్చోరా అటు కాలసాని తరగతి లేవు లేడు అంత ఆడు చెప్ప. ఇగో గట్ట అన్నాడు ముఖం కదా లంచ ఏగిరేస్తే ఇక్కడైనా కాలం ఈ పోరినేస్తాడు. సాదుకుంటా సాదుకుంటా గుంజేట దాకుండా నేను చూస్తా. అసలు నా ఇంట్లో ఉండదు దాన్ని. రా రాని కోపం వచ్చిన రాము
రామ రామ
అందుకున్నది రాము
రామ
గొర్ర గొర్ర గుంజు కత్తది రాము రామ రామ మెడల మీద చేయలేతనా రాము రామ గణలెల్లా తోపుతున్నదే రాము రామ రామ.
రామ రామ.
తలుపులు తీసుంటే లంచ గుంజాడు మళ్ళీ వస్తాడా పోరింది నా కాళ్ళ మీద ఎత్తాడు అవ్వా. తలుపులు
ఇక వండిగా మిండని పెట్టుకోరు పండు.
మీడెందుకు బిడ్డ నువ్వు లేవా కొడుకు? ఇక తలుపు పెట్టా ఇక బెడం పెట్టా గంట దిగేసి ఇక గంట దిగేసిన కట్ట తలుపులు ఇక గంట దిగేసుకున్నా.
గంట దిగేసావా? తలుపులు
ఇక
వెనుక ఇనుప గంట ఉండేది,
వెనక కట్టే ఉండకపోతే బెడాలి అట్లా ఇంకెత్తానికి రాకపోయి గంట దిగేసుకున్నా.
ఇనుప గంటలు ఉండే. ఆ గొల్లానికి నేర్చి కదా అది. ఇదేనా గొల్లెం?
కనబడతలే వాడి పోరి మాత్రం ఎక్కడ బాయిలో వాడితే చెట్టుక ఊరికి వాడు తత్తా పోరి తస్తుంది.
మరి ఆనాడు చూడు,
కానీ ఆడుకున్న తాట పడుకున్నంత పాట.
అప్పుడు చూడు రాజో సురేంద్ర రాజో రా ఓ బిడ్డ సంధ్యవ్వా.